శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః. Welcome to Dhyana Ramana channel. ఇప్పుడు మనం గురూజీ swamy maitreya రచించినటువంటి యోగక్షేమం నుంచి మనం యాక్చువల్గా శరీర చైతన్య క్రియలు చెప్పుకున్నాం. తర్వాత ఇప్పుడు ప్రాణాయామ గురించి చెప్పుకున్నాం. క్రితం క్లాస్లో మనం భస్త్రిక, కపాలభాతి, దాంట్లో డైనమిక్ ప్రాణాయామాలో చెప్పుకున్నాం.
ప్రాణాయామాలో భస్త్రిక కపాలభాతి అయినాయి కదా, మిగతావి బ్యాలెన్సింగ్ ప్రాణాయామ, ట్రాంక్విలైజింగ్ ప్రాణాయామ చెప్పండి.
ఓకే, ఇప్పుడు మనం ఏంటంటే ట్రాంక్విలైజింగ్ ప్రాణాయామం తర్వాత చెప్పుకుందాం. ఫస్ట్ ఏంటంటే బ్యాలెన్సింగ్ ప్రాణాయామం. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ స్టేజ్ డైనమిక్ ప్రాణాయామం చేసిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ బ్యాలెన్సింగ్కి వెళ్ళాలి, థర్డ్ స్టేజ్ ట్రాంక్విలైజింగ్కి వెళ్ళాలి. అంతా చేసేది ధ్యానం కోసం. ఇదంతా ప్రాణాయామ చేసేది, బ్రీతింగ్ మేనేజ్మెంట్ చేసేది, లంగ్స్ సరి చేసుకునేది, ఇడా పింగళ సరి చేసుకునేది అంతా కూడా ధ్యానం చేసి అసలు ఎవరు మనం ఎవరు తెలుసుకోవడం కోసం, ఆత్మజ్ఞానం వైపు వెళ్ళడం కోసం ఇదంతా మనం చేస్తాం. మనం బ్యాలెన్సింగ్ ప్రాణాయామంలో ఇడా పింగళని మనం బ్యాలెన్స్ చేస్తాం. శ్వాస, కుడి శ్వాస, ఎడమ శ్వాసను మనం ఏమన్నామంటే ఇడనాడి అన్నాం. ఇది కుడి బ్రెయిన్తో కనెక్ట్ అయి ఉంటుంది. కుడి శ్వాసను మనం ఏమన్నామంటే పింగళ నాడి అన్నాం. అది ఎడమ బ్రెయిన్ తోటి కనెక్ట్ అయి ఉంటుంది. ఫస్ట్ మనం చెప్పుకున్నాం కదా, ఇడనాడి అంటే మనశ్శక్తి, పింగళ నాడి అంటే ప్రాణశక్తి. ఈ రెండింటిని మనం సమతుల్యం చేస్తేనే మిగతా వాటికి వెళ్ళగలం. సో ముందు డైనమిక్ ప్రాణాయామంలో కొంతవరకు లంగ్స్ మనకి యాక్టివేట్ అయ్యింది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ రెండు సమతుల్యం చెందాలి, అంటే పర్ఫెక్ట్గా సమానంగా ఉండాలి. మనశ్శక్తి ప్రాణశక్తి రెండు బ్యాలెన్స్ అవ్వాలి. ఇది మనసులో పెట్టుకొని చేయాలి. మనం ఏం చేస్తామంటే ఎడమతో పీల్చి స్టార్ట్ చేస్తాం, కుడితో వదులుతాం, కుడి ముక్కు రంధ్రంతో పీలుస్తాం, ఎడమ ముక్కు రంధ్రంతో పీల్చేటప్పుడు ఏమనుకోవాలంటే ఇక్కడ పాజిటివ్ నేను పీలుస్తున్నాను, దైవత్వాన్ని పీలుస్తున్నాను అనుకోవాలి. వదిలేటప్పుడు నాలో నెగిటివిటీని, చెడు గుణాలని వదిలేస్తున్నాను. అలాగే మళ్ళీ కుడి పక్క నుంచి పీల్చేటప్పుడు మళ్ళీ పాజిటివ్ పీలుస్తున్నాను, దైవత్వాన్ని పీలుస్తున్నాను. ఎడమ పక్క నుంచి మళ్ళీ చెడు గుణాలని, మనలో ఉన్న నెగిటివిటీని అంతా వదిలేస్తున్నాను అనుకుని చేయాలి. భావం ఇంపార్టెంట్. ఇక్కడ ఇంకో జాగ్రత్త ఏంటంటే మళ్ళీ మామూలు ఇది పద్మాసనంలో కూర్చోవాలి, లేకపోతే అర్ధ పద్మాసనం కానీ, లేకపోతే మామూలు మీరు ఎలా కూర్చోగలుగుతారో అలా కూర్చుని ఎన్నుముకను మాత్రం స్ట్రైట్గా పెట్టండి. ఏం చేస్తామంటే గాలి పీల్చేటప్పుడు కంప్లీట్గా మనకి లంగ్స్ అండ్ క్లావిక్యులర్ ఏరియా అంటారు, థొరాసిక్ ఏరియా అంటారు, అబ్డామిన్ ఏరియా అంటారు. మూడు భాగాలకి మనం పీల్చే గాలి ఏంటంటే కింద వరకు వెళ్ళాలి, ఇది నిండాలి, ఇది నిండాలి, మొత్తం నిండాలి. వదిలేటప్పుడు పై వెళ్ళిపోవాలి, మధ్యలో వెళ్ళిపోవాలి, తర్వాత కింద ఉన్న గాలి వెళ్ళిపోవాలి. ఇది కంప్లీట్గా ఇక్కడ అనులోమ విలోమలో యాక్టివ్ అవ్వాలన్నమాట. మొత్తం లంగ్స్ యాక్టివ్ అవ్వాలి. దీనికి కనెక్ట్ అయ్యి మన ఇడా పింగళ నాడిని కూడా సమతుల్యం అవ్వాలి. లాంగ్ ఇన్హేలేషన్, లాంగ్ ఎగ్జలేషన్. ఇక్కడ హోల్డింగ్ లేదు, ఎక్కడ మనం బిగబట్టేది లేదు. బాడీని కంప్లీట్గా రిలాక్స్గా వదిలేసి ఇప్పుడు చూడండి, ఎడమ ముక్కు కుడి ముక్కు రంధ్రాన్ని నేను మూసేసాను. ఎడమ ముక్కు రంధ్రం ద్వారా పీల్చాను, కుడి ముక్కు రంధ్రం ద్వారా వదిలేసాను. ఎక్కడ టెన్షన్ అవ్వకుండా పీల్చాలి. కంప్లీట్గా పీల్చేటప్పుడు చెప్పాను కదా, పాజిటివ్ని పీలుస్తున్నాను, వదిలేటప్పుడు నెగిటివ్ని వదిలేస్తున్నాను. దీన్ని మనం చెయ్యి పెట్టకుండా కూడా చేయొచ్చు. పీల్చుకున్నట్టు అనుకోండి, కుడివైపు నుంచి వదిలేశారు, కుడివైపు నుంచి పీల్చారు. ఇలాగా మీరు చేయండి. ఎలాగా ఒక 108 టైమ్స్ చేస్తే మంచిది. అంత చేయకపోతే 54 టైమ్స్ చేయండి. చేయగలిగిన వాళ్ళు చెయ్యండి. మీ దృష్టి అంతా కూడా లంగ్స్ నిండుతున్నాయి పాజిటివ్ తోటి, మళ్ళీ నెగిటివ్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. అలాగా శబ్దం చేస్తూ చెయ్యాలి. దీన్ని అనులోమ విలోమ అంటారు. ఈ అనులోమ విలోమ ఉపయోగాలు ఏంటంటే రక్తం శుద్ధి అవుతుంది, ఇడా పింగళ సమతుల్యం అవుతాయి. మనం పీల్చుకోవటం వల్ల ఏంటంటే ప్రాణ యాక్టివ్ అవుతుంది కాబట్టి అది శరీరంలో లోపాలని సరిచేస్తుంది. తర్వాత మలినాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇందులో ఏంటంటే ఆలోచనలు మనకి ఏమొస్తున్నాయి అన్నది స్పష్టత పెరుగుతుంది. తర్వాత మనం మన శరీరాన్ని మనసుని ఒక స్టేజ్కి తీసుకొచ్చి ధ్యానాన్ని చేయడానికి రెడీ చేస్తున్నాం. ఒత్తిడి ఆందోళన నుంచి బయటకు తీసుకొస్తాం. ఇప్పుడు ఏం చేసాం మనం, ఇలా చేయటం వల్ల కొంత కూల్ అవుతుంది. దీన్ని ఏం చేయాలంటే సూర్యభేదన అని ఒక దాని ద్వారా కొంచెం మళ్ళీ హీట్ జనరేట్ చేస్తాం అన్నమాట. సూర్యభేదనకి ఏం చేస్తామంటే ఇందాక ఎడమతో పీల్చాం అంటే కుడి మెదడు యాక్టివ్ అయింది, అంటే కూల్ అయింది. చంద్రనాడి, ఇది చంద్రనాడి, ఇది సూర్యనాడి. ఇప్పుడు ఏం చేస్తాం, సూర్యభేదన అంటే కొంచెం హీట్ జనరేట్ చేస్తే ఎవరికైతే డిప్రెషన్ ఉందో ఇవన్నీ కూడా పోతాయి. దీనికి ఏం చేస్తాం అంటే కుడి నుంచి పీల్చి ఎడమకు వదిలేస్తాం, మళ్ళీ కుడి నుంచి పీల్చి ఎడమకు వదిలేస్తాం, మళ్ళీ పీల్చుకుని ఇటుపక్క వదలం, కుడి నుంచి పీల్చడం ఎడమకు వదిలేయటం, ఇలా చేయాలి. చూడండి, చేయి పెట్టి పీల్చారు. ఎవరికైతే లో బీపీ ఉందో అది తగ్గిస్తుంది. బీపీ ఉన్నవాళ్ళు చేయకూడదు. అదేవిధంగా ఎవరికైతే సంతానలేమి, ఇన్ఫెర్టిలిటీ అంటే సంతానలేమి ఉంటుంది కదా, అది కూడా ఇది నార్మల్ చేస్తుంది, ఆ లోపాన్ని సరిచేస్తుంది. ఎప్పుడైతే హీట్ జనరేట్ అయిందో సోమరితనం, లేజినెస్ పోతుంది, డిప్రెషన్ అలాంటివి ఉంటే ఆ క్లేశాలని తొలగిస్తుంది అనమాట ఈ సూర్యభేదన. అనులోమ విలోమ చేసిన తర్వాత సూర్యభేదన చేయాలి. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే బంధ ప్రాణాయామం. బంధ ప్రాణాయామం అంటే ఇక్కడ బంధాస్ అంటేనే బంధించటం. మనం అంతకుముందు దాంట్లో సెషన్లో చెప్పుకున్నాం బందాస్ గురించి. జాలంధర్ బంద్, మూలాధార్ బంద్, ఊడియాన్ బంద్. ఈ మూడు బంధాలు ఏంటంటే బ్రహ్మ గ్రంథి, ఇక్కడ బ్రహ్మ గ్రంథి, ఇది విష్ణు గ్రంథి, రుద్ర గ్రంథి. ఈ మూడు గ్రంథులతో ముడిపడి ఉన్న భావావేశాలు ఏమైనా ఉంటే వాటి నుంచి విముక్తి చేస్తాం అన్నట్టు బంధాలు చేయటం వల్ల. ఈ మూడు బంధాస్ కూడా చేస్తూ మనం ఇందాక అనులోమ విలోమ చేసినట్టు చేయాలి బంధాస్తో కలిపి. ఇప్పుడు ఏం చేస్తాం మనం, ఇక్కడ చెయ్యి వాడతాం, చెయ్యి తీసి కూడా వాడతాం. ఇలా మనం ఫస్ట్ ఏంటి, ఎడమ పక్క నుంచి స్టార్ట్ చేస్తాం. పీల్చాలి, హోల్డ్ చేయాలి, వదలాలి, హోల్డ్ చేయాలి, మళ్ళీ పీల్చాలి, హోల్డ్ చేయాలి, హోల్డ్ చేయాలి. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే ఫస్ట్ పీల్చాను, ఎడమ పక్క నుంచి పీల్చాను. పీల్చిన తర్వాత హోల్డ్ చేశాను. ఇక్కడ హోల్డ్ చేసినప్పుడు ఏం చేస్తాను, మొత్తం ముక్కు రంధ్రాల నుంచి గాలి పీల్చుకోవడం ఆగిపోయింది. అప్పుడు మూడు బంధాస్ చేస్తాను. ఫస్ట్ జలంధర్ బంద్, తర్వాత మూలాధార్ బంద్, పైకి లాగాలి. మూలాధార్ బంద్ అంటే యానస్ ఉన్న కండరాన్ని పైకి లాగాలి, పెరీనియం ప్రాంతాన్ని. ఈ జాలంధర్ బంద్ అంటే జస్ట్ మెడ నుంచి ఇక్కడ లాక్ చేయాలి. తర్వాత ఇప్పుడు రెండు బంధాలు చేసాం. వదిలిన తర్వాత బాహ్య బంధ అంటే మూడు బంధాలు చేయాలి. ఉడియాన్ బంధ్ పొట్టను కూడా లోపల లాగాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇంకా ఫర్దర్ మలినాలు ఎక్కడన్నా క్లాక్ అంటే అవన్నీ మొత్తం పోతాయి అన్నమాట. పోయిన తర్వాత అప్పుడు ఇంకా మీకు బ్యాలెన్సింగ్ ఇంకా జరుగుతుంది. బ్యాలెన్సింగ్ ఇంకా ఓసారి చేద్దాం. ఇప్పుడు నేను చెప్తూ చేస్తాను. ఇన్హేల్, హోల్డ్, ఇక్కడేంటి జాలంధర్ బంద్, మూలాధార్ బంద్. మళ్ళీ ఎగ్జేల్, హోల్డ్, మూడు బంధాలు, జాలంధర్ బంద్, మూలాధార్ బంద్, ఉడియాన్ బంద్. తర్వాత మళ్ళీ ఇన్హేల్, హోల్డ్, ఎగ్జేల్, ఇలాగే చెయ్యాలి. ఇది యాక్చువల్గా బందాస్ బీపీ ఉన్నవాళ్ళు చేయొద్దు, బీపీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు చేయొద్దు. మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ బంధ ప్రాణాయామాలో మనం ఇడా పింగళని బాగా వాడుతున్నాం కాబట్టి సుషుమ్న అవేకనింగ్ అవుతుంది. సుషుమ్న ఈ రెండు మిళితం అయ్యి అంటే మిక్సప్ అయ్యి సుషుమ్న అవేకనింగ్ అవుతుంది. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం బందాస్ చేసాం, బంధ ప్రాణాయామం చేసాం, చేసిన తర్వాత ఒక 5-6 సార్లు మళ్ళీ అనులోమ విలోమ చేయాలి. మళ్ళీ ఇందాక చేసాం కదా అనులోమ విలోమ, పీల్చాలి, Exhalation, inhalation, exhalation. Anuloma viloma మళ్ళీ అంటే మనకి బంధాసులు ఏంటంటే కొంచెం ఎనర్జీ జనరేట్ అవుతుంది, దాన్ని మళ్ళీ నార్మల్ తీసుకోవాలి, కంపల్సరీ చేయాలి ఇది. అనులోమ విలోమ చేశారు, తర్వాత సూర్యభేదం చేశారు, తర్వాత బంధా ప్రాణాయామం చేశారు. బంధా ప్రాణాయామం చేసిన తర్వాత మళ్ళీ అనులోమ విలోమ 4-5 సార్లు చేశారు. వీటి వల్ల ఉపయోగాలు ఏంటంటే ఈ పంచప్రాణాలు ఉన్నాయి కదా, ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన. ఈ పంచప్రాణాల్లో ఏమైనా లోపాలు ఉంటే ఇది సరిచేస్తుంది. అలాగే త్రిదోషాలు ఏమైనా ఉంటే, త్రిదోషాలు అంటే వాత, పిత్త, కఫ, వాటిని బ్యాలెన్స్ చేస్తుంది. మన శరీరంలో చాలా వ్యవస్థలు ఉన్నాయి కదా, ఈ వ్యవస్థ, తర్వాత శ్వాసకోశ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, ఈ వ్యవస్థలన్నీ వాటి పనితీరుని కూడా మెరుగుపరుస్తుంది. హోల్డ్ చేస్తున్నాం కదా, హోల్డ్ చేసినప్పుడు ఏంటంటే మెదడులోకి మనకి ఆక్సిజన్ సప్లై ఇవ్వం. కాబట్టి ఏవైతే డెడ్ ఛానల్స్ ఉన్నాయో, అంటే మృతంగా ఉండి ఏవైతే ఉన్నాయో అవన్నీ యాక్టివేట్ అవుతాయి ప్రాణాయామంలో. నెక్స్ట్ది నాడీ శోధన. నాడీ శోధన కూడా అనులోమ విలోమలాగే చేస్తాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం శబ్దం చేయకుండా చేస్తాం. ఇందాక శబ్దంతో పూర్తిగా పీల్చుకుని, ఇక్కడ కూడా పూర్తిగా పీల్చుకుంటాం, పూర్తిగా వదులుతాం. ఈవెన్ ఇక్కడ ఏమన్నా ఎంట్రుక పెట్టినా సరే గాలి కదలకూడదు అనమాట, అంతా నెమ్మదిగా చేయాలి. సో దీంట్లో మనం పీల్చుకునేటప్పుడు లోపల సో అనుకోవాలి, వదిలేటప్పుడు హమ్ అనుకో, సో హమ్ సో హమ్. సో దీంట్లో మనం ఇక్కడ పీల్చుకునేటప్పుడు ఇలాగా ఎడం పక్క నుంచి పీలుస్తున్నాం, సో అనుకుంటూ మనం ఏంటంటే మూలాధార చక్రం నుంచి మనసుని ఆజ్ఞా చక్రం వరకు తీసుకెళ్ళాలి. తర్వాత వదిలేసేటప్పుడు ఆజ్ఞా చక్రం నుంచి మూలాధార చక్రం వరకు తీసుకెళ్ళాలి. అంటే సో అనేటప్పుడు మూలాధార నుంచి ఆజ్ఞ వరకు వెళ్ళాలి, హమ్ అనేటప్పుడు ఆజ్ఞ నుంచి మూలాధార వరకు రావాలి. ఇలాగా మళ్ళీ ఇక్కడి నుంచి పీల్చేటప్పుడు మూలాధార నుంచి ఆజ్ఞ వరకు వెళ్ళాలి, ఆజ్ఞ నుంచి మూలాధారకు వెళ్ళాలి. సో హమ్ అంటే మూలాధార టు ఆజ్ఞ, ఆజ్ఞ టు మూలాధార, మూలాధార టు ఆజ్ఞ, ఆజ్ఞ టు మూలాధార. ఒకసారి చేద్దాం. ఇన్హేల్, సో అనుకోండి, మూలాధార దగ్గర మనసు పెట్టండి, ఆజ్ఞ వరకు అనుకుంటూ వెళ్ళండి, అన్ని చక్రాలు దాటుకుంటూ మూలాధార టు స్వాధిష్టాన, మణిపుర, అనాహద, విశుద్ధి, ఆజ్ఞ. మళ్ళీ ఆజ్ఞ నుంచి బ్యాక్ హమ్ అనుకుంటూ లోపల, బయటికి ఏమనకూడదు, గాలి కూడా పీల్చేది తెలియకూడదు. ఎగ్జైల్, ఇన్హేల్, ఎగ్జైల్. సో ఇక్కడ మీరు ఇన్హేల్ చేసినప్పుడు పొట్ట బయటకు వస్తుంది, ఎగ్జైల్ చేసినప్పుడు పొట్ట లోపలికి వెళ్తుంది. ఒకసారి చేద్దాం.
ఇలాగా మీరు మీ టైంని బట్టి 9 టైమ్స్ చేసుకోవచ్చు, 27 టైమ్స్ చేసుకోవచ్చు, 54 టైమ్స్ చేసుకోవచ్చు. డైనమిక్ ప్రాణాయామం ఎంతసేపు చేశారో దానికి డబుల్ బ్యాలెన్సింగ్ చేయాలి, దానికి మించి ట్రాంక్విలైజింగ్ ప్రాణాయామం చేయాలి. ఈ స్టేజెస్ తర్వాత మీరు ప్రాణాయామం ధ్యానానికి రెడీగా ఉంటారు. దీనివల్ల ఉపయోగాలు ఏవైతే అనులోమ విలోమకు చెప్పుకున్నామో అయ్యే ఉపయోగాలు దీనికి కూడా పడతాయి. ప్రాణ శరీర లోపాలని సవరిస్తుంది, ఈడా పింగళ సమతుల్యం అవుతాయి, రక్తశుద్ధి జరుగుతుంది, తర్వాత ఒత్తిడి ఆందోళన ఉంటే పోతాయి, ధ్యానానికి మన బాడీ రెడీగా ఉంటుంది, ఆలోచనలో స్పష్టత పెరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే మెంటల్ నాడీ శోధన. మెంటల్ నాడీ శోధనకి సేమ్ నాడీ శోధనలాగే ఇక్కడ చేయి పెట్టం, శబ్దం చెయ్యం, కళ్ళు మూసుకుంటాం. ఇంకా ఫర్దర్ డీపెన్గా మీరు silence కి వెళ్తారు. చేయటం వల్ల ఏంటంటే మైండ్ ఉండదు, మనస్సు నియంత్రణ పూర్తిగా మనసు మీ నియంత్రణలోకి వస్తుంది. ఎందుకంటే మనం ఇన్హేల్ చూడండి, గాలి లోపల పీలుస్తున్నాం, ఎడం పక్క నుంచి అనుకుంటే ఎడం పక్క నుంచి వెళ్తుంది. ఎలా వెళ్ళినా మీరు ఎడం పక్క నుంచి అనుకోండి, హోల్డ్ చేయొద్దు, కుడి పక్క నుంచి వదలండి. కుడి పక్క నుంచి పీల్చాలి, ఎడం పక్క నుంచి వదలాలి. అలాగా మనం కంప్లీట్గా దాని మీదే దృష్టి పెట్టి చెయ్యాలి. ఇది మనస్సు నియంత్రణలోకి వస్తుంది అన్నమాట. చేయండి ఒకసారి. ఎడం పక్క నుంచి పీల్చారు, కుడి పక్క నుంచి వదిలేరు, కుడి పక్క నుంచి పీల్చారు, ఎడం పక్క నుంచి వదిలేరు. ఇక్కడ ఏంటంటే ఈ లంగ్స్ నిండుతున్నాయా ఏం పట్టించుకోవద్దు. ఎడం పక్క నుంచి పూర్తిగా పీలుస్తారు, నెమ్మదిగా, అసలు సౌండే రాకుండా, శబ్దం రాకుండా, ఏ చలనాలు లేకుండా, బిగబట్టొద్దు. మళ్ళీ కుడి పక్క నుంచి వదిలేశారు, ఎక్సైలేషన్. కుడి పక్క నుంచి పీల్చారు, ఎడం పక్క నుంచి వదిలేశారు. ఇలాగా చేయొచ్చు. ధ్యానం చేసుకోవాలనుకున్నప్పుడు మెంటల్ నాడీ శోధన చేసుకుని మీరు ధ్యానానికి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మనసును నియంత్రణ చేసిన తర్వాత మీ ఆలోచన స్పష్టత పెరుగుతుంది అన్నమాట. సో ఈ రకంగా మనం బ్యాలెన్సింగ్ ప్రాణాయామంలో ఫస్ట్ అనులోమ విలోమ, తర్వాత సూర్యభేదన, బంధ ప్రాణాయామ, నాడీ శోధన, మెంటల్ నాడీ శోధన చేసేవన్నీ కూడా బ్యాలెన్సింగ్ అనమాట. నెక్స్ట్ బ్యాలెన్సింగ్ చేసిన తర్వాత ట్రాంక్విలైజింగ్కి బాడీ రెడీ అవుతుంది. సో ఇంతవరకు ఇది ముగిస్తున్నాం. నెక్స్ట్ క్లాస్లో మిగతా చెప్తాం.
ఈ ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you very much.